जो बहुत ही खूबसूरत अंदाज में तराना पेश कर रहे थे। अब इसके बाद मैं मेहमान खुसूसी जनाब अब्दुर्रहीम साहब को तेलुगु दाई दावत देता हूँ कि वो यौम जमहूरिया के मुनासबत से चंद बातें पेश करें।
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, ఈరోజు రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు. ఈ రోజుకు అత్యంత ప్రాముఖ్యత సంతరించుకొని ఉంది. ఈరోజు ఎంతటి ఘనమైనటువంటి రోజు అంటే సోదరులారా, ఆగస్టు పదిహేను ఏదైతే మనము స్వాతంత్ర దినోత్సవం అని సంబరం చేసుకుంటామో అది వాస్తవానికి రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిషు తెల్లవారు మన దేశాన్ని పట్టి పీడించి సర్వనాశనం చేసినటువంటి ఆ రెండు వందల సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర దినోత్సవం వచ్చిందనమాట. ఎప్పటికొచ్చింది అది? ఎప్పటికీ కొన్ని వేల ప్రాణులు త్యాగాలు చేశారు, కొన్ని వేల మంది భారతీయులు త్యాగాలు చేశారు. అలాగే ఆ త్యాగాలు చేసినటువంటి అత్యధిక శాతంలో ముస్లింలే ఉన్నారు. భగత్ సింగ్ లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఐడియల్గా ఎవరిని తీసుకున్నారో తెలుసా? అష్ఫల్ అష్ఫకుల్లా ఖాన్ గారిని వారు ఐడియల్గా తీసుకోవడం అనేది జరిగింది. తుర్రేబాజ్ ఖాన్ గారిని వాళ్ళు ఐడియల్గా తీసుకోవడం జరిగింది. ఎవరు వీళ్ళంతా? ముస్లిం యొక్క సమర యోధులని కొన్ని సంవత్సరాల పాటు అండమాన్ లాంటి జైళ్ళలో బంధించి కొన్ని సంవత్సరాల పాటు వారిని వేధించి వేధించడం జరిగింది. ఎంతోమంది దేశ స్వాతంత్ర పోరాటం కోసం వాళ్ళు జైళ్ళలోనే మగ్గి మగ్గిపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగిందనమాట. కానీ ఈరోజు అలాంటి ముస్లింల యొక్క చరిత్రలు ఈరోజు పిల్లలు చదువుకునేటువంటి పాఠాలలో కనుమరుగైపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. సోదరులారా, భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ముస్లింల యొక్క పాత్ర ఎంత ఉందో మీలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక సిరాజుద్దౌలా యొక్క చరిత్రను ప్రజలకు అందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒక టిప్పు సుల్తాన్ యొక్క చరిత్రను ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఒక తుర్రేబాజ్ ఖాన్ యొక్క చరిత్రను ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అలాగే అష్ఫాకుల్లా ఖాన్ గురించి మీరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. బతక్ మియా అన్సారీ లాంటి యొక్క త్యాగదనుల యొక్క చరిత్రను మీరు ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు మీరు అందించాలని అంటే పిల్లలు చదువుకునే పాఠ్యాంశాల్లో లేవు. ఎందుకంటే ఒక బాణం సంధించిన వాడు గురించి పాఠాలు పేజీలు పేజీలు పుస్తకాల్లో ఉన్నాయి. అలాగే ఒక బాణం వదిలిన వాడు గురించి పేజీలు పేజీలు పుస్తకాల్లో ఉన్నాయి. కానీ దేశం కోసం సర్వమే త్యాగం చేసినటువంటి ముస్లింల యొక్క సమర యోధుల యొక్క పోరాటం చేసినటువంటి యోధుల యొక్క చరిత్రలు పిల్లలు చదువుకునే పాఠాలలో లేవంటే ఇది బాధాకరమైనటువంటి విషయము. ఈ యొక్క చరిత్రలన్నీ కూడా మనము ఖచ్చితంగా పై తెలుసుకొని, మనము చదివి తెలుసుకొని ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. ముస్లింలు అంటే దేశానికి నష్టము, ముస్లింలు అంటే దేశానికి భారము అన్నటువంటి వ్యక్తులకి మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్వతంత్రం ఎక్కడి నుంచి వచ్చింది? ముస్లింలు వేలాది మంది ముస్లింలు జైళ్ళల్లో మగ్గి ప్రాణాలు కోల్పోతే వచ్చింది ఈ స్వతంత్రం అనేది. ఈ స్వతంత్రం ఎక్కడి నుంచి వచ్చింది? వేలాది మంది ముస్లిం యొక్క యోధులు ప్రాణాలు అర్పిస్తే వారి నెత్తుటితో ఈ గడ్డ తడిస్తే స్వతంత్రం వచ్చింది అన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. మత ఛాందసవాదంతో, ముస్లింల మీద ఉన్నటువంటి అక్కసుతో, పగ్గతో, కోపంతో వాళ్ళు ముస్లిం పేరు అనేది కనపడకూడదు అన్నటువంటి యొక్క కుట్ర పూరితంగా వాళ్ళు పేజీలే చింపేయటం జరిగింది చరిత్రలో. అలాగే ఏ ముస్లిం యొక్క సమర యోధుని యొక్క పేరు కూడా లేకుండా తుడిచేయటం అనేది కూడా జరిగింది. ఈ చరిత్రలన్నీ కూడా ఖచ్చితంగా మీరు చదువుకొని ప్రజలకు అందజేయాల్సినటువంటి పిల్లల మీద మీ మీద ఉంది. కావున ఈ విషయాన్ని మీరు ఎప్పటికి కూడా మర్చిపోకూడదు. తర్వాత జనవరి ఇరవై ఆరు ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో పంతొమ్మిది వందల నలభై ఏడులో, దాని తర్వాత పంతొమ్మిది వందల యాభైలో పదకొండు నెలలు తర్వాత పద్దెనిమిది రోజుల తర్వాత భారత రాజ్యాంగం అనేది ఒకటి రచించడం జరిగింది. మీకు తెలుసా జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే దేనికి జరుపుకుంటారో తెలుసా? భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చిన రోజు. ఆ భారత రాజ్యాంగం రచించినటువంటి కమిటీ ఒకటి ఉంది. ఆ కమిటీకి ప్రధాన సూత్రధారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని అయితే అమలు చేశారో, రాశారో, ఆ రాజ్యాంగము భారతదేశం అంతా కూడా అమల్లోకి తెచ్చిన రోజునే జనవరి ఇరవై ఆరుగా మనము జరుపుకోవడం జరుగుతూ ఉంది. కావున ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం, బ్రిటిష్ వారిని తరిమి కొట్టి దేశం మన సొంతం చేసుకున్న రోజు ఆగస్టు పదహైదు అయితే, జనవరి ఇరవై ఆరు ఏమిటి? జనవరి ఇరవై ఆరు రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి రోజు ఇది. కావున ఈ యొక్క రోజున స్వీట్లు పంచుకోవడము, ఒకరినొకరిని హగ్ చేసుకోవడము ఇది ఒకటే కాదు సోదరులారా, గతించిపోయినటువంటి మహనీయుల యొక్క చరిత్రలను మనం చదువుతూ వారిని గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా ఈ గడ్డ మీద ఎలా బతుకుతున్నాం, ఒకరు బానిసత్వం లేదు, ఒకటి పీడన లేదు, ఎలాంటి యొక్క దౌర్జన్యం లేదు, స్వతంత్రంగా మనం ఎలా బతకగలుగుతున్నాం అంటే మన పూర్వీకులు ఎందరో వేలాది మంది ప్రాణాలు వదిలితే కనుక మనకి ఈరోజు ఈ స్వతంత్రం రాలేదు. వేల మంది త్యాగధనులు ఈరోజు ఆ ఈ గడ్డ కోసం పోరాడితే కానీ మనకి ఈరోజు భారతదేశ స్వతంత్రం రాలేదు. కావున వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. వాళ్ళ చరిత్రలు చదువుతూ మనం ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది సోదరులారా. కావున అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అల్లాహకు కోటాను కోట్ల కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
జజాకుమ్.